అనుసరిస్తాం. అంబేద్కర్ లా ఉండాలని, పూలేలా బతకాలని, ఈ దేశంలో మనుషుల కోసం పుట్టింది ఎంతమంది అంటే వేల మీద లెక్క పెట్టవచ్చు. వాళ్ళ కోసం వాళ్ళు పుట్టింది ఎంతమంది అంటే కోట్ల మీద చెప్పవచ్చు. నాయకులుగా ఎదిగిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు మా కళ్ళ ముందు. కానీ ఎవరొక్కరు కూడా ఈ జాతుల చైతన్యం కోసం, ఈ జాతుల దౌర్జన్యం, ఈ జాతుల మీద జరుగుతున్న దౌర్జన్యాల మీద పోరాడడానికి నాయకులు లేకుండా పోతున్నారు. నేను సంఘం రావాల్సి వచ్చింది. ఆ రోజు పెద్ద మన నారాయణ గారు వచ్చింది, సిపిఐ నాయకుడు. నేనంటున్న రేపటి రోజున అది బీడీసీ కావచ్చు, ఏడీసీ కావచ్చు, బీడీసీ కావచ్చు, ఎవరి ఆధిపత్యం ప్రజల మీద ఉండకుండా చేసే ప్రయత్నం చేద్దాం. అది ఒక ప్రజాస్వామ్యత వేదిక అయితే వాళ్ళు చేసే కార్యక్రమాలు సమాజ హితం కోసం అయితే దాన్ని గౌరవిద్దాం. ఇక్కడ ఇన్ని బీడీసీలు ఉన్నాయి, మరి అన్ని బీడీసీల్లో ఎందుకు ఆధిపత్యం వివక్ష ఉండలేదు? కొంతమంది ఎందుకు దాన్ని స్వార్థాల కోసం వాడుకుంటున్నారు? ఇది ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇటువైపు వచ్చినప్పుడల్లా ఉత్తర తెలంగాణలో పర్టికులర్గా ఆదిలాబాద్, నిజామాబాద్ ప్రాంతాలు వచ్చినప్పుడల్లా బీడీసీ మీద చర్చ జరుగుతుంది. ఇంకో ప్రాంతంలో పోయినప్పుడల్లా అఘాయిత్యాల మీద స్త్రీల మీద జరుగుతున్న దౌర్జన్యాల గురించి తెలుసుకుంటుంది. ఎందుకు ఈ వివక్ష కొనసాగుతున్నది అన్నప్పుడు దాన్ని మూలాన్ని వెతకాల్సిన అవసరం ఉంది. ఆ మూలానికి మంత్రం వేస్తే అసలు కథ పరిష్కారం అవుతుంది. కాబట్టి దీని విషయంలో ప్రభుత్వంతో కూడా, ప్రభుత్వ పెద్దలతో కూడా దీన్ని మాట్లాడే ప్రయత్నం చేస్తాం. బీడీసీ మిత్రులతో కూడా మీరు ఏ విధంగా నడుచుకోవాలో మీ ద్వారా, మీడియా ద్వారా నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ప్రతి ఒక్కరిని గౌరవించండి, ప్రేమించండి, మీ సేవలు అందరికీ పంచండి. కానీ వివక్ష ఇప్పుడు గ్రామ బహిష్కరణ, కుల బహిష్కరణ ఇలాంటి పదాలనేవి రాజ్యాంగ వ్యతిరేకం. ఎందుకు వాటిని కొనసాగిస్తుంది అనేది మీరు లీగల్ గా చూసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నా. అన్నిటికంటే ముఖ్యంగా మిత్రులారా, నేను వచ్చినా కాబట్టి ఎట్లాగో కాంగ్రెస్ అనేది వస్తుంది కాబట్టి మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. దళితుల అస్తిత్వమే కాదు, బడుగుల అస్తిత్వమే కాదు, తెలంగాణలో తెలంగాణ ఉద్యమం దేని కొరకు జరిగిందో, నీళ్ల కోసం, నిధుల కోసం, నియామకాల కోసం ఒక చర్చ అయితే, ఆత్మగౌరవం, స్వీయ అస్తిత్వం రేపటి రోజున అధికారం మనకు రావాలని ఒక పోరాటం ఇక్కడ చేస్తుంది. రేపు ఈ రాష్ట్రానికి ఓసీలతో పాటు బీసీలు, ఎస్టీలు, ఎస్టీలు కూడా ముఖ్యమంత్రులు అయ్యే చైతన్యాన్ని ఇక్కడ తీసుకురావాలి. ఏ రాష్ట్రమైనా, ఏ దేశమైనా, ఏ ప్రాంతమైనా అధికారానికి దూరం అయ్యేదో ఆ జాతి రాజించిన శకలాలు లేవు. మనం రాజులం. మా రాజేష్ ఎప్పుడు చెప్తాడు, yes we are the king. ఎక్కడో కాదు, ఇక్కడే. ఈ రోజు మన మూలాలున్న ఛత్రపతి శివాజీ, అశోకుడు ఈ నేల మీదిన మహారాజు. మనం రాజులం కాదని చెప్పలే. రాజ్యం ఎందుకు పోయింది, రాజ్యాలు ఏ విధంగా మనకు దూరమైనవి, వీటిని మననంలో చేసుకోండి. మీరు ఉద్యోగాలు చేస్తారా చేయండి, వృత్తులు చేస్తారా చేయండి, చదువుకుంటారా చదువుకోండి, కానీ రాజకీయం చేయండి. రాజకీయం ప్రజలది, నాయకులది కాదు. మీ ఓటుకు పుట్టినోడే నాయకుడు. మీరు ఓటు స్టేషన్ కాడికి పోయి, పోలింగ్ బూత్ కాడికి పోయి తిన్నా తినకపోయినా వాడిచ్చింది తాగో పెట్టింది తినో, మీరేసే ఓటు పుట్టినోడు నాయకుడు. మొన్నటిదాకా వాడేం చేయరా, ఇవాళ ఎమ్మెల్యే అయ్యిండు. ఎవడా? మీ ఓటు పుట్టినోడు. మొన్నటిదాకా ఏం జరిగేది? వేరు కలిసి రాని కాలం ఏం కలిసి వస్తుందిరా? ఓటు వేస్తే నువ్వు మంత్రి అవుతావు, ఓటు వేస్తే నువ్వు ఎమ్మెల్యే అవుతావు, ప్రధానమంత్రి అయినా మీ ఓటు పుట్టినోడే అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రాజకీయం మాకు సంబంధం లేదు. నేను అమెరికాలో ఉన్నా, నేను ఆస్ట్రేలియాలో ఉంటా, నేను ఆడ ఉంటా, ఈడ ఉంటా, కానీ ఈడ ఉన్నావు. నీ ఓటు లేకపోతే నీకు మనిషిగా నీకు గుర్తే లేదు. అదే కదా అంబేద్కర్ చెప్పింది, ఒకే మనిషి ఒకే ఓటు, ఒకే ఓటు ఒకే విలువ. ఇది దేశంలో ఒక అతిపెద్ద ప్రజాస్వామిక విప్లవాన్ని తెచ్చింది. ప్రపంచంలో మిగతా వాళ్ళకంటే కూడా మన దేశంలో ఎందుకు భిన్నం ఏంటంటే, గతంలో ఇక్కడ పుట్టిన వాళ్ళకు కొంతమంది ఓట్లు లేవు. జమీందారులకు, జాగీర్దారులకు, పట్టేదారులకు, లేదంటే వేరే ఎకరాలున్న ఆసాములకు, భూస్వాములకు ఓట్లు ఉన్న చరిత్ర ఉన్నది. కానీ అంబేద్కర్ వచ్చింద, అంబేద్కర్ రాజ్యాంగంలో పెట్టిన చర్చల్లో మీరు చూడండి, ఎవరికైనా ఈ భూమి మీద పుడితే బతికే హక్కు ఏంటో ఉందో ఓటు హక్కు అట్లే ఉందని చెప్పి వాదించిన నాయకుడు, ఇంత మానవీయ కోణం నుంచి వాదించిన నాయకుడు ప్రపంచంలో నేను చూడలే. ఈ పుస్తకాలు నేను రాసిన, ఈ పుస్తకాలు నేను చూసినా, చదివినా, చాలా మంది ఆ పుస్తకాల యొక్క గరిమ చెప్పుకుంటే నేను విన్నా. కాబట్టి మిత్రులారా, రాజకీయం మాకు సంబంధం లేదనే విషయాన్ని మీరు ఆలోచించకండి. రాజకీయం అందరికీ, అంబేద్కర్ అందరి వాడేనో రాజకీయం అందరికీ. మీరు రాజకీయం చేయండి, రాజకీయాలు చేయడానికి మీరు ఏ పార్టీని ఎంచుకోండి. మీరు కాంగ్రెస్ ఎంచుకుంటారా, బీజేపీ ఎంచుకుంటారా, టీఆర్ఎస్ ఎంచుకుంటారా, బీజేపీ వచ్చలేదు. మీరు రేపు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తే స్థాయిలో సర్పంచ్గా పోటీ చేయండి, ఎంపీటీసీ వస్తే ఎంపీటీసీ చేయండి, ఏది వచ్చినా చేయండి. కానీ రాజకీయాల్లో ఉండడం ద్వారా పేదలకు మేలు జరిగే అవకాశం ఉంది. కొట్లాడే దగ్గర నువ్వు లేకుండా అడుక్కునే దగ్గర నువ్వు ఉండడం ఎందుకనే విషయాన్ని ప్రశ్నించుకోండి. కొట్లాడే దగ్గర ఉంటే మన ఊర్లో కూడా పెద్ద మనుషులు ఎన్నుకుంటారు. ఇటు 5 మంది అటు 5 మంది ఎన్నుకుంటే పంచాయతీ అయిపోయాక మర్యాద వాళ్ళకే చేస్తారు. కాబట్టి మీరు రాజకీయ పంచాయతీలో నిరంతరం ఉండాలి. నేను రాజేష్ కానీ మా పురుషోత్తం కానీ ఉన్న వేదిక మీద ఉన్న అందరి పెద్దలకు, మా అశోక్ కానీ అందరికీ చెప్తున్నాను, గణేష్ కానీ అందరికీ, రేపటి రోజున బీసీల కోసం పోరాడే వేదికగా మీరు రేపు జైపించు. ఈ రోజు మణిపూర్లో మహిళల త్యాగము, మహిళల అఘాయిత్యాల మీద సమాజం తిరగబడడం వల్లనో ఇలా మహిళా బిల్లు చట్టమైంది. చట్టమై రేపు 2026 తర్వాత ఏర్పడే డీలిమిటేషన్ లో కనీసం 33% నా భారత సోదరీమణులకు రేపు చట్ట. దీన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడు 1949, 40, 50లో ఆలోచించిన ఆలోచన ఇది. 75 సంవత్సరాల తర్వాత కానీ ఈ దేశంలో ఉన్న మహిళలు, ఈ దేశంలో పుట్టిన మహిళలు కనీసం రాజ్యాధికారంలో సమవాటా కాకుండా వాటాను తీసుకురావాలనే ఆలోచన పాలకులు చేసిన చైతన్యం అంబేద్కర్. ఉద్యమ కార్యాచరణ ఉండాలి. రెండవది, ఆకాశంలో సగం మహిళలకు ఆ విధంగా అన్యాయం జరిగితే న్యాయం చేసే ప్రయత్నం ఒకటి జరిగితే, ఈ భూమి మీద, భారతదేశ భూభాగం మీద 50% పైచిలుకున్న బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ లేదు. ఒక ఎస్సీలుగా, ఒక ఎస్టీలుగా, ఒక ఓసీలుగా, ప్రజాస్వామికవాదులుగా బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ రావాల్సిన అవసరం ఉన్నది. అది కాక కాల్కేకర్ కమిటీ నుంచి కావచ్చు, మండల కమిటీ నుంచి కావచ్చు, చరిత్రలో ఈ దేశం బీసీలకు నష్టం చేస్తున్నదనే ఒక అపవాదం ప్రపంచవ్యాప్తంగా ఉంది. దానికోసం నిజమైన అంబేద్కర్ వాళ్ళు అయితే, నిజమైన పూలే వాళ్ళు అయితే బీసీల కొరకు చట్టసభలో రిజర్వేషన్ కొరకు మనం పోరాడాల్సిన అవసరం ఉంది. మీరు దాని కొరకు కార్యాచరణ తీసుకోండి. నేను కార్యకర్తగా పనిచేయడానికి మీతో సిద్ధంగా ఉన్నానని కూడా చెప్తున్నాను. రెండవది, ఇవి రెండైన తర్వాత మూడవది, సమానత్వ పోరాటాలు జరుగుతున్నాయి. ఆర్థిక సమానత్వం, సామాజిక సమానత్వం, రాజకీయ సమానత్వం, ఇవన్నీ పేరుకు చాలా పెద్ద చర్చల్లో ఉంటాయి. ఏంటి అని అంటే సామాన్యునికి అర్థమే కాదు. కానీ ఈ రోజు నేను అంటున్నా, మన దేశ బడ్జెట్ 30 లక్షల కోట్ల పైసలు, మన రాష్ట్రాల బడ్జెట్ 3 లక్షల కోట్ల దగ్గర వచ్చినాయి. నేను ఉన్న గ్రామాలకు మీరు బడ్జెట్ వంచినా ఒక ఊరికి ఒక సంవత్సరానికి కనీసం అంటే 2 కోట్ల రూపాయలు వస్తాయి. ఒక రోజు ఒక ఊరికి కనీసం అంటే 2 కోట్ల రూపాయలు వస్తాయి. ధనం మూలం ఇదం ఇదం జగత్ అంటారు కదా, డబ్బు ఉంటే కానీ ఏం లేదు. ఇలా రాజకీయాలైనా సమానమైనా ఒకరోజు గుణవంతుడు నాయకుడు అయిపోడు, మంచి గుణం ఉన్నోడు, పేదలకు సేవ చేస్తున్నాడు, ప్రజలకు మంచిగా అనిపిస్తాడు. ఒక రోజున కులమున్నోడు నాయకుడు అయ్యాడు. ఈ రోజు ధనమున్నోడే నాయకుడు అవుతున్నాడు. వాడు తెలివి ఉందా తెలివి తక్కువ పక్కన పెట్టు. కానీ ఆ ధనం లేకనే ఇంధనం మొత్తం కూడా మన దగ్గరకు పోతున్నది. దానికోసమే కదా ఓటు ఎవరికి పడితే వాళ్ళు వేస్తున్నాం. మన ఓటు వాడు ట్యాంపర్ చేస్తున్నాడు, మన ఓటుని కరప్ట్ చేస్తున్నాడు, మన ఓటు డబ్బిస్తున్నాడు, మన ఓటుకు కులాన్ని అంటగడుతున్నాడు. ఏ బాబాసాహెబ్ అంబేద్కర్ ఓటు పవిత్రంగా ఇస్తే నిజమైన నాయకుడు పుడతగలుగుతున్నాడో ఆ ఓటునే కరప్ట్ చేస్తున్నారు. దాన్ని రక్షించే పని రేపు రాజేష్ లాంటి మా పెద్ద మిత్రులందరూ కూడా మీరు కార్యక్రమం తీసుకోండి. ఈ మెట్పల్లి నుంచి జరుగుతున్న ఈ ఉద్యమం రేపు దేశంలో ఒక ప్రపంచం చేయడానికి ప్రయత్నం చేయండి. నేను దానిలో భాగంగానే ఈ ఇండియా ఫైల్స్ అనేది ఏదో సినిమా హీరోయిన్లతో ఎగరడానికో లేకపోతే ఏదో సినిమా హీరో కావడానికో తీసిన సినిమా కాదు. దేశం మొత్తాన 5 భాషల్లో ఇప్పుడు తీసింది. ఈ ఓటు చైతన్యాన్ని, ప్రజా చైతన్యాన్ని పెంచేసి రేపు దాన్ని ఎవరో మలిగాడో ఎన్నికలు అడ్డుకుంటానికి వస్తాడు. సేమ్ అతనికి రాయడానికి బత్తాయి కాడ కొంచెం బం బం అంటున్నాడు. అది కూడా ఇండియా ఫైల్స్ అనేసరికి ఇండియన్ కాశ్మీర్ ఫైల్స్ ఉంటే కేరళ ఇండియా ఫైల్స్ అంటే ఇండియా తీస్తాడు కింద మొదలు పెట్టిండు. వాళ్ళే ఇండియా ఉంది ఆ సినిమా ఆల్రెడీ మొదలు పెట్టిండు. కానీ ఈ దేశంలో దేశ జీవన పరిణామ క్రమం మొదటి నుంచి రాజ్యాంగం వచ్చేంత వరకు జరిగిన రాజకీయ సామాజిక మార్పుల మీద ఒక చైతన్యాన్ని తెస్తూనే మళ్ళీ మిమ్మల్ని సమాచారం ఇస్తూనే ఎంటర్టైన్మెంట్ ఇచ్చే ఒక ప్రయత్నం. దానికి మా మిత్రుడు బొమ్మ మురళి చాలా కష్టపడ్డాడు. కీరవాణి లాంటి మంచి సంగీత ఆస్కార్ అవార్డు సంగీత దర్శకుడు ఈ రోజు మన సంగీత మంచి అందించడమే కాక the legend Gaddar ఈ రోజు ఆ సినిమాలో పాట మన మధ్యన లేడు. నా వెంట నిరంతరం ఉండడానికి ఏంటో నేను ఎక్కడికి పోయి 15-20 సంవత్సరాల నుంచి నాకు పరిచయమైన ప్రతి జంక్షన్లో గద్దర్ అని ఉంటాడు. ఎందుకు అంటే ఏ మానవీయ కోణం ఎక్కడ బతికి ఉంటుందో అక్కడ గద్దర్ అని ఉంటాడు. మాదిగ దగ్గర ఉంటే మాదిగ, మంగలి దగ్గర ఉంటే మంగలి, రెడ్డి దగ్గర ఉంటే రెడ్డి, ఎస్టీ దగ్గర లంబాడ దగ్గర ఉంటే ఎక్కడ మంచోడు కనబడితే అక్కడ గద్దరన్న తిరిగోడు. అది బాబాసాహెబ్ యొక్క స్ఫూర్తితోనే గుర్తుపెట్టుకోండి. తండ్రి గారు అంబేద్కర్ గారి ఫాలోవర్ గతం అక్కడ లేదు పూణేలో ఉన్నప్పుడు అంబేద్కర్ వాదాన్ని నిలబెట్టడం, రాజ్యాంగాన్ని రక్షించడమే మా లక్ష్యంగా ముందుకు పోవాలి. ఇది సామాజికంగా నాలాంటి వాళ్ళ బాధ్యత. నేను ఇక్కడే, మనం ఇక్కడే కాదు చర్చించుకునేది. రేపు ఆంధ్రప్రదేశ్ లో, తమిళనాడులో, సౌత్ లోనే కాదు, జాతీయ స్థాయిలో కూడా ఇలాంటి సమావేశాలు పెట్టుకోవడానికి పునాదిగా ఉండే ప్రయత్నం చేద్దాం. ఎవరైతే మిత్రులున్నారో నరేష్ కానీ మనోడు శేఖర్, మీరందరూ కూడా జట్టుగా మెట్పల్లిలో నిలబడండి. ఈ మెట్పల్లి గడ్డ నుంచి ఢిల్లీ కోట దగ్గర కూడా మీతో సమావేశాలు చేసే ఇంతగా నమ్ముతున్నా అంటే మేము ఒకసారి కాంగ్రెస్ వాళ్ళం అవుతాం, మేము ఒకసారి మాలవాళ్ళం అవుతాం, ఒకసారి మాధవులం అవుతాం, ఒకసారి బీసీలం అవుతాం. కానీ నిరంతరం అంబేద్కర్ వాదాన్ని తనదైన శైలిలో ముందు అంబేద్కర్ దళాన్ని పెట్టాలని నా యొక్క ఆలోచన. రాజకీయంగా నేను ఎప్పుడు ఎంత సమయం ఇవ్వగలనో చెప్పలేను, కానీ రేపటి రోజున రాజ్యాంగానికి ప్రమాదం ఉన్నమాట వాస్తవం. గుర్తుపెట్టుకోండి. 2000 ఇంతకుముందు మిత్రుడు అశోక్ చెప్పిండు, అక్కడ చెప్పి వదిలేసిండు. 2025 ఆర్ఎస్ఎస్ ఏర్పడి 100 సంవత్సరాలు. వాళ్ళ నాయకులు గోల్వల్కర్ గారు, హెడ్గేవర్ గారు, ఈ పక్కనే సరస్వతి పాత్ర పక్కన ఉంది. ఈ దేశాన్ని హిందూ దేశంగా ఉండకుండా కొన్ని కుట్రలు చేస్తున్నాయి. ఎప్పటికైనా ఈ దేశాన్ని హిందూ దేశంగానే మారుస్తామని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. దానిలో భాగంగా ఆర్ఎస్ఎస్ ఏర్పడ్డది. స్వాగతిద్దాం. మళ్ళీ రేపు కట్ చేసి పిక్కలు పిక్కలు చేయగలరే 100 సంవత్సరాలకు హిందూ దేశంగా ఉండడాన్ని వ్యతిరేకించాము. 100 సంవత్సరాల తర్వాత మనువు బతికితే వారి హిందూ ఉండమను. హిందూ ఎవరురా బాబు, మేమేరా నాయన. సనాతన ధర్మం ఎక్కడిరా బాబు? జంబూకుడు ఎవరు? ఈ దేశ చరిత్రలో జంబూకుడు ఎవరు? ఒక చమార్, ఒక మహాదిగా. చరిత్ర మాది, భూమిపుత్రులం మేము, మూలవాసులం మేము, ఆదివాసులం మేము. ఎవడో వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి వలస వచ్చే నా కొడుకు రావడమే మా లక్ష్యం ఉంటుంది. చాలా స్పష్టంగా చెప్తున్నా, హిందుత్వం మాది, హిందూ పురాతన సనాతన ధర్మాల్లో చరిత్ర అంతా మాదే. మా చరిత్ర మేము రాసుకోకపోవడం వల్ల, ఎవరో రాసిన చరిత్రలు చదవడం వల్ల వచ్చిన తేడా ఇది. కానీ మేము వెతుకుతా ఉంటే ఒక విద్య అభ్యసించిన వారిలో చరిత్ర మూలాలకు, ఇతిహాసాలకు, పురాణాలకు పోతుంటే నాకు దొరుకుతున్నంత నేనే. నా జాతి లక్షణాలు ఉన్న నా జాతి బడుగు బలహీన వర్గాలు శూద్రులే. శూద్రుణ్ణి అంటరాని చేసింది ఎవరు? ఈ రోజు కీరవాణి గారి పాటలో ఉంటుంది, మీరు చూడండి. అగ్రవర్ణము నిమ్నవర్ణమని సృష్టించింది ఎవరు? కులాల కుంపట్లు పెట్టింది ఎవరు? వాడే మనం, వాడు వర్గం. హిందుత్వం సమానత్వాన్ని చెప్పింది, హిందుత్వం శాంతిని చెప్పింది, హిందుత్వం ఒక యోధుని నిర్మించింది. కానీ దీని ముసుగులో పరకాయ ప్రవేశం చేసి ఈ దేశంలో ఉండే బ్రాహ్మణులు కూడా ఆయన ప్రవేశించడం వల్ల బ్రాహ్మణులకు మేలు చేసింది. ఇక్కడ బ్రాహ్మణుడు ఇక్కడ ఉన్న వాళ్ళు బ్రాహ్మణుడు ఎవరు? ఎక్కడంటే మనం కూడా చెప్పాలంటే ఎవడు బుద్ధి ఉంటుందో వాడు బ్రాహ్మణుడు, శాస్త్రం ఉంటుందో వాడు క్షత్రియుడు, ఎవరికి వ్యాపార కళ ఉంటుందో వాడు వైశ్యుడు, ఎవడు వృత్తి కులాల్లో నైపుణ్యం ఉంటుందో శూద్రుడు. కానీ శూద్రుడు కూడా లేకుండా పంచముండి క్రియేట్ చేసి మనవులో లేని ఒకరిని తీసుకొచ్చి పంచముండి చేసి, నేను దేశం ఓడిపోతే నన్ను నా దేశం మీదకి వచ్చి పోరాటం చేసి నన్ను ఓడగొట్టి పరాజితం చేసి మళ్ళా వీడు బతికితే రాజ్యం వీరి వల్ల అయితే ఏమని చెప్పి వాడిని అంటరానిగా చేసి ఊరు అవతలేక నిన్ను తొక్కడమే నా భవిష్యత్తు లక్ష్యమైంది. ఛత్రపతి శివాజీ తల్లి ఎవరు? అశోకుని తల్లి ఎవరు? 2300 సంవత్సరాల క్రితం చరిత్ర చూస్తుంది. ఈ రోజు చాలా మంది దళిత మేధావులు, ప్రజాస్వామికవాదులు ఆఫ్ఘనిస్తాన్ గాంధార రాజ్యంగా ఉన్న ఆఫ్ఘనిస్తాన్ వరకు వెళ్ళి కూడా ఆ చరిత్రను అక్కడ ఉన్న శాసనాల్లో ఉన్న వాటిని అన్నింటినీ కూడా చదివి తీసుకొస్తున్న పరిస్థితి చూస్తున్నాం. రేపు పరిశోధన ఒకవైపు, పోరాటం ఒకవైపు, ఏ విధంగా ఈ వర్గాలకు మేలు జరగాలో దాన్ని ఒకవైపు తీసుకోవాల్సిన బాధ్యత ఈ రోజు రాజేష్ లాంటి మిత్రులందరి మీద ఉంటుంది. ఇంకా వాళ్ళందరూ కూడా సమీకరించుకోండి. అది రాష్ట్రాల్లో కూడా నేను రాజేసి చెప్తున్నాను. నా సంఘం తరఫున ఏర్పడ్డ జైలు సేవలను కూడా నీకు అటాచ్ చేస్తా. వీలైతే 4 రాష్ట్రాల్లో శాఖలు ఉన్నాయి ఇప్పుడు. అటు మహారాష్ట్ర కానీ, ఇటు మన కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ ఆ శాఖలన్నీ కూడా అవి మేజర్ సంఘాలుగా ఉన్న ఒక ఐడియాలజీ మీరు ముందుకు పోవాలి. ఇంకో కోణాన్ని మీరు ఇంతకుముందు మనం ఇప్పుడే చెప్పింది, ఎక్కడ అన్యాయం జరిగితే ఒక 500 మంది మనోడు అన్నట్టు 500 మంది పోయి కూర్చోడానికి ఏం లేదు. అంబేద్కర్ గారేమో కొంచెం ఆవేశపడి బాగా బాధ నుంచి ఆవేశం వచ్చి బాగా యాంగర్గా ఉండేది. ఇప్పుడు మనం కొంచెం బుద్ధుని తెచ్చుకుందాం, పోయి పోలీస్ స్టేషన్ 500 మంది కూర్చున్నాం. ఏంటంటే అదే ఇక ఎట్లా చేసినాం, ఈ అంటరానితనం ఎట్లా చేసినాం, ఈ వివక్ష ఎట్లా చేసినాం, ఈ ఆత్మహత్యలు ఏమి కాక తెగ చూడని కూర్చోవాలి. ఏమనుకోవాలి, శాంతియుతంగా మూల కట్టేసుకొని కూర్చోవాలి. నేనంటున్న ప్రభుత్వం మా రేవంత్ రెడ్డి గారి తరఫున నేను చెప్పే ఒక ప్రయత్నం చేస్తాను. ఎక్కడ వివక్ష కొనసాగినా, ఎక్కడ అంటరానితనం కొనసాగినా, ఏ చిన్న వర్గాలకు ఎక్కడ దాడి జరిగినా మా ముఖ్యమంత్రి గారు మాత్రం సహించరనే విషయాన్ని మాత్రం మీకు ఈ సభాముఖంగా చెప్తాను. ఎందుకంటే తాను ఆ స్థాయి నుంచి అక్కడి నుంచి ఆ బాధ చూసి వచ్చిన వ్యక్తే, తనకు తెలుసు, మనకి గవర్నమెంట్ తెలుసు. కాబట్టి వాళ్ళు పేదలతో కలిసి ఉన్న జైపాల్ రెడ్డి గారితో.